ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? ఇక్కడ ఉండే టీడీపీ నాయకులు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఉండే కూటమి నాయకులు ఏం చేస్తున్నారు? ఈ ప్రభుత్వంది పనితీరు బాగలేదు, సీసీఐది తీరు కూడా బాగలేదు. మార్నింగ్ 7:30 నుంచి ఈడే ఉన్నాము. సలాడ్ బుక్ చేసుకున్నాము, సలాడ్ బుకింగ్ వచ్చింది, దాంట్లో క్వింటాల్ చూపించడం లేదంట. అది విజయవాడకు పంపించి 1 గంట వరకు వస్తుంది అని అంటున్నారు, ఇంతవరకు రాలేదు. అక్కడ విజయవాడ నుంచి ఇక్కడ నుంచి ఫోన్ చేశారు, అక్కడ పంపించామన్నారు, వాళ్ళు ఇక్కడ పంపించామన్నారు, ఇంతవరకు అది డాటా రావడం లేదంటారు. అది ఎంతవరకు ఇది? మేము పొద్దున్న 7:30 గంటల నుంచి ఎంతసేపు నిలబడాలా మనము? 2 గంటలు అయితే పొద్దున్న మనకి సరిగా టిఫిన్ లేదు, మధ్యాహ్నం భోజనంకి టైము ఇప్పుడు ఈడ మోడల్ అవుతున్నాయి, మనకి వర్షం వస్తే ఎట్లా గతి? ఈ సీసీఐ వాళ్ళు ఇట్లా ఎట్లా? మేము బుక్ చేసిన దాని స్లాట్ బుక్ నంబర్ నాది ఉంది పేరు దాంట్లో, కింటా లేదంటే కింటా లేదని పంపించాలి తొందరగా నుంచి. ఇప్పుడు కనీసం లేదంటే మేము 11 గంట 10:30 నుంచి ఆడ విజయవాడకు పంపించినాం, 10:30కి పంపిస్తే ఇంతవరకు రావడం లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారు, పంపించాం చూడంట, డాటా రావడానికి ఏం చెప్పు, ఆన్లైన్లో డాటా రావడానికి ఏం చెప్పు, వాళ్ళు పంపించామని అంటున్నారంట.
ఎప్పుడు వచ్చారు మీరు?
మేము 7:30కి వచ్చినాం.
ఉదయం.
ఇదే
ఎవరు చెప్పారు మీకు ఇక్కడికి పోవాలని చెప్పేసి? స్లాట్ బుక్ చేసుకున్నాం.
మేము బుక్ చేసుకున్నాం, సలాడ్ బుక్ చేసుకున్నాము. ఒక రోజు వచ్చి ఫస్ట్ అడిగినాము, ఎట్లా మీ ప్రాసెస్ అంటే మీరు సలాడ్ బుక్ చేసుకొని 3వ తారీఖు అట్లా బుక్ చేసుకొని మీరు రాండి అన్నారు వీళ్ళు సీసీఐ వాళ్ళు. మేము అదే ప్రకారం మీద సలాడ్ బుక్ చేసుకొని 3వ తారీఖుకి ఇక్కడ బుక్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చినాం 7:30కి.
స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత సీసీఐ అధికారులు మీకు ఫోన్ చేస్తారంట, వాళ్ళు ఎవరైనా చేసినారా?
మాకు మెసేజ్ వచ్చింది, మెసేజ్ వచ్చింది మనకి అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి.
అంతే, ఫోన్ ఏం చేయలేదు.
ఆ మేడం ఉంది మన పర్వతాపురంకి, భాగ్యవా అని మేడం ఉండేది. ఆ మేడం చెప్పింది, అన్న మీరు బుక్ చేసుకోండి పోండి అని. నాకు మెసేజ్ కూడా వచ్చింది అక్కడ నుంచి ఫోన్లో, ఫలానా డేట్కి మీకు ఇది నంబర్ కూడా వచ్చింది, నాకు స్లాట్ నంబర్ కూడా, పేరు కూడా వచ్చింది లిస్ట్లో. అది కింటాల్ ఒకటి చూపించడం లేదంట. కింటాల్ ఒకటి ఇది ఏదైనా చేసి తీసుకున్నాను కదా.
సీసీఐ వాళ్ళది కానీ ప్రభుత్వ అధికారులు కానీ పనితీరు ఎలా ఉందంటారు ఇప్పుడు? ఈ మీ పడుతున్న
ఈ ప్రభుత్వంది పనితీరు బాగలేదు, సీసీఐది తీరు కూడా బాగలేదు. రైతు దగ్గర పట్టాదారు పాస్బుక్ ఉంటుంది, రైతు దగ్గర ఆధార్ కార్డు ఉంటుంది, రైతు దగ్గర అడంగల్ ఉంటుంది, రైతు దగ్గర అన్నీ ఉంటాయి. మీరు చూసి తీసుకోండి. రైతు దగ్గర ఉండింది, రైతుకి కరెక్ట్ పట్టాదారు పాస్బుక్ ఉందా లేదా? అదా
ఆన్లైన్ వల్ల ఇబ్బంది పడుతుంది.
ఆన్లైన్ మేము ఆన్లైన్ మేము ఫోన్లోనే బుక్ చేసుకున్నాం, మేమే బుక్ చేసుకున్నాము.
ఆన్లైన్ వల్ల ఇబ్బంది పడుతున్నాం.
చాలా మందికి రావడం లేదు వాళ్ళు. మేము బుక్ ఇప్పుడు మనం బుక్ చేసినాము.
చదువుకున్న వాళ్ళకి ఏమి చేయాల? చదివిన వాళ్ళు సరిపోతుంది.
నాది సలాడ్ దీంట్లో రెండు చూపిస్తున్నాయి, నా పేర్లు రెండు ఉన్నాయి, 10 10 క్వింటాలు రెండు చూపిస్తున్నాయి. వాళ్ళ దాంట్లో చూపించడం లేదు డాటా. ఎట్లా అది?
అదే డేటా మాది కూడా అదే పని.
ఆల్రెడీ పోయింది కదా, సలాడ్ పోయింది, అంతా పోయింది, మళ్ళీ ఇప్పుడు చూపించడం లేదంటే ఎట్లా ఇది?
ఏం రైతు పండించి కష్టపడి 400 రూపాయలు కూలీ, 15 రూపాయలు, 20 రూపాయలు ఏరినికి ఇచ్చి మనం అంతా నష్టపోతున్నాము. ఏం చేస్తుంది అధికారం?
మరి రాజ్యం
ఈడ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? ఈడ ఉండే టీడీపీ నాయకులు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఉండే కూటమి నాయకులు ఏం చేస్తున్నారు? ఎంత ఇబ్బందులు పడుతున్నారు రైతులు? ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఎంతమంది కూలీలు పెట్టి తెచ్చి కూలీలు అసలు ఇడిపేదానికి లేకున్నట్లు కూలీల్ని ఇబ్బంది పెట్టి మనం ఎంత తిప్పలు పడుతున్నాము చేనులన. వీళ్ళు ఎవరైనా వచ్చి పట్టించుకుంటున్నారా? ఓ మిల్లన ఏమో మీ సీసీఐ వాళ్ళు ఎట్లా తీసుకుంటారని ఎమ్మెల్యే ఏమైనా వస్తున్నాడా? ఊగా మాట్లాడి ఆ రోజు సీసీఐ వచ్చింది అన్నారు. ఒక రోజు వచ్చి సీసీ ఈడే పూజ చేసి సీసీఐ వాళ్ళు వచ్చినారు, మీరు శనివారం నుంచి వచ్చేసేయండి అని అన్నారు ఇదే మిల్లున. మళ్ళీ ఇంతవరకు ఏమైంది? ఇప్పుడు చూడు, పొద్దున్న నుంచి 7:30 నుంచి 11 మంది ఉన్నాం మేము ఇట్లా వాళ్ళు. మాకు ఎట్లా మళ్ళీ గతి?
సంబంధించిన నాయకులు కానీ అధికారులు కానీ ఎవరైతే మిమ్మల్ని
ఎవరు పట్టించుకోవడం లేదు. ఎవరు పట్టించుకుంటే ఇంతవరకు ఏమవుతుంది?
మా దాంట్లో డాటా ఉంది, వచ్చినాము, తీసుకురమ్మా.
అంత బుక్ అన్ని చేసుకుని కింటాల్ పడలేదంటే ఎకరాకి 10 క్వింటాలని అక్కడ అగ్రికల్చర్ ఆఫీస్ లో మేడం చెప్పింది. అన్న మీకు ఎకరాకి 10 క్వింటాల వరకు అవకాశం ఉంది, మీ ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని అన్నారు. ఇంతవరకు రాలేకుంటే ఎట్లా దగ్గర? ఇంతవరకు రాలేకుంటే ఎట్లా మనకి చెప్పండి?
బండ్లు కూడా ఎంతసేపు నిలబడతాయి? వర్షాలు వస్తే
ఇప్పుడు బండ్లు బాడిగలు ఎట్లా మనకి?
వర్షం కూడా వస్తున్నా సార్.
వర్షం వస్తుందని మళ్ళీ తిప్పలు చూడండి, మోడల్ ఎట్లా అవుతున్నాయి. నాంతే ఎట్లా సార్ అది? ఇప్పుడు నాంతే ఎవరు తీసుకుంటారు చెప్పండి? మన ఇబ్బంది పెడి అంత చేసి అంత ఎంతమంది ఆటోలు బాడిగలు పెట్టి కూలోళ్ళు పెట్టి అంత ఇబ్బందులు పడి మేము ఇంత చేసి పండించుకొని వచ్చి తీసుకుంటే మళ్ళీ రైతు ఉంటేనే రాజ్యం ఉండదంట. రైతు ఉండడు, రాజ్యం ఎక్కడ ఏం పట్టించుకోవడం లేదు. ఎందుకు ఇది?
500 కూలి ఇచ్చారు ఒక మనిషికి అయింది.
మళ్ళీ కూటమి నాయకులు ఏం చేస్తున్నారు? కనీసం పట్టించుకున్నారా కదా వచ్చానా? ఏం చేస్తున్నారు సీసీ వాళ్ళు? ఇంతమంది రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నాం, తుఫాన్లో పత్తిలన్నీ నానిపోయి చాలా కష్టపడినాం తెలుసా. ఇప్పుడు ఇంచే వరకు నిలబడినాము, ఈ 11 మంది పైన ఉండం మేము ఇప్పుడు.
మొత్తం బండ్లన్నీ
బండ్లన్నీ అదే మీ అది రాలేదు, ఇది తూకం రాలేదు, తూకం రాలేదు అంటే తూకం కోసం ఎట్లా పేర్లు వచ్చినాయి, అంతా వచ్చినాయి కదా సార్.
మీ పేరు సార్?
నా పేరు సిరాజ్ అహ్మద్. నేను పర్వతపురం కాన్స్ట్రక్షన్ లో నాది ఇది పొలం ఉంది. నాది ఆదోని జిల్లా, ఆదోని నాది.
ఎన్ని ఎకరాలు?
నాది ఒక 2 ఎకరాలు ఉంది.
ఏం పేరు నీ పేరు?
రవి సార్.
ఏ ఊరు?
ఉప్రాಳು.
ఎందుకు వచ్చినావు ఇక్కడ?
పత్తి అమ్మేకి వచ్చినాం సార్.
మరి ఏం చేస్తున్నావు ఇక్కడ? ఏమి
ఏమంటే క్వింటాల్కి 10 కేజీలు అని ఎకరాకి 10 కేజీలు 10 క్వింటాలు అని చెప్పేసి 6 క్వింటాలు అంటున్నారు సార్. ఇక్కడ వచ్చినాయి సార్. తర్వాత ఇటుకి వచ్చినాక మరి ఎక్కువ అయితే తీసుకునే వాళ్ళేమంటున్నారు. మరి వేరే దానికి బండ్లు అన్లోడ్ చేసి మరి ఊరికి తీసుకుపోతున్నాం.
ఊరికి తీసుకుపోతారు?
అవును సార్.
తీసుకోమంటారు. 10 కేజీలు ఎక్కువైనా కూడా వాళ్ళు అంటారు సార్ వాళ్ళు.
10 కేజీలు కూడా తీసుకోరు.
తీసుకోరంటారు.
5 కేజీలు సార్. లాస్ట్కి 5 కేజీ ఎక్కువ అయితే తీసుకోము, వాపస్ తీసుకుని పోండి అంటున్నారు.
5 కేజీలు ఎక్కువైతే కూడా తీసుకో
మళ్ళీ ఇప్పుడు షిఫ్ట్ చేసుకుంటున్నారా
షిఫ్ట్
షిఫ్ట్ చేసుకుంటున్నాం
మీరు లోడు?
చేసుకుంటున్నాం సార్. ఇంకా
అంటే ముందు ఎవరు చెప్పలేదా మీకు అట్లా?
చెప్పలేదు సార్.
ఫస్ట్కి ఆడ బుకింగ్లోన 10 క్వింటాల్ అని చూపిస్తుంది సార్ ఎకరాకి. వీడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఆన్లైన్లోన వీళ్ళు చూస్తే 6 క్వింటాలు మేము తీసుకునేది.
6 అంటారు.
నెక్స్ట్ డిసెంబర్ నెలలో మరి 4 క్వింటాలు తీసుకుంటాం.
మరి ఇప్పుడు ఒకేసారి మొత్తం తీసుకుంటే బాగా, మీరు ఇట్లా 6 క్వింటాలే తీసుకుంటే
మొత్తమే తీసుకుంటే బాగా, మాకు 10 గంటలు తీసుకుంటే బాగా సార్.
మొత్తం తీసుకుంటే బాగా సార్. ఇప్పుడు రైతు కూడా బాడీగా డబుల్ డబల్ బాడీ మరి వెనక్కు పోవాలంటే బాడీగా వేసుకుని రావాలా, మరి అమలకాలు కూలీ పెట్టాలా, మరి ఎంత ఇబ్బంది కదా సార్.
ఎప్పుడు వచ్చినారు మీరు?
నిన్న నైట్ వచ్చినాం సార్.
నిన్న వచ్చినాం సార్.
నిన్న నైట్ వచ్చినారు. కానీ ఇప్పటి వరకు ఏమైనా తీసుకున్నారా, తీసుకోలేదు ఇంకా?
సగం తీసుకున్నారు, సగం వెనక్కు పోమంటున్నారు సార్.
నీ పేరు?
రవి సార్,
రవి సార్, ఉప్రాలు.
ఏ ఊరు?
ఉప్పరాలు సార్, కౌతల మండలం.
రైట్.
70-60 క్వింటాలు అని చెప్పినారు. 75 క్వింటాలు, 60, 55 క్వింటాలు, 7 క్వింటాలు తీసుకున్నారు. ఇంకా 3 క్వింటాలు ట్రాక్టర్లు అట్లా ఉంది. ఇంకొక టింపు 46 2 క్వింటాలు చెప్పినాము. 2 క్వింటాలు కూడా లేదు, అట్లే ఉండదు. ఇంతవరకు ఏమో అది లేదంటే ఇది లేదంటారు, ఇది లేదు. పైకి పంపించినారు అంటారు. నిన్న ఇయ్యాల తప్ప వచ్చినాం. టింపు నిన్న ఇయ్యాల తప్ప వచ్చినా కూడా ఇయ్యాల వరకు పైకి పంపించినామంటారు. ఏం మాట్లాడలేరు. వస్తుందా వస్తుందా
అక్కడ అధికారులు ఒక రకం చెప్తారు, ఇక్కడ
ఇక్కడ ఒక అధికారి ఒక రకంగా చేస్తారు. మా పరిస్థితి ఎట్లా?
8,000 రూపాయలు అయినా కూడా గిట్టడం లేదు. ఇది వీళ్ళు
15-12 వేలు ఇస్తే ఏమైనా గిట్టుబాటు అవుతుంది రైతుకు వచ్చి.
10-12 వేలు.
చాలా మోసపోతున్నట్లు ఉంటారు మా రైతులు.
ఎన్ని క్వింటాలు తెచ్చారు పెద్ద?
మాదా 60 క్వింటాల్ కొడుకుదే, నాది 40 క్వింటాల్ నాదని చెప్పినారు. అంత లీస్ట్ వచ్చింది, అంత ఇది చేసినాం, అంత ఇది చేసినాం, చేసి కూడా ఎక్కడ కౌతల మండలం ఉప్పల గ్రామం.
ఎప్పుడు వచ్చినారు మీరు?
నిన్న ఇయ్యాల వచ్చినాం.
ఎన్ని ఎకరాలు ఉంది?
మాది కొడుకు ఒక 12 ఎకరాలు ఉంది, నాది ఒక 18 ఎకరాలు ఉంది.
మన ఊర సచివాలయంలో ప్రాసెస్ చేసేటప్పుడు ఇది కపస్ కిసాన్ యోజన అని ఒకటి, ఇంకొకటి ఏం చెప్పినారంటే సీఎం యాప్ అని ఒకటి. ఈ రెండులను స్లాట్ చేసుకున్న తర్వాత కూడా డేట్ దొరకడం లేదు. డేట్ అక్కడ ఒక అలాట్మెంట్ 40 క్వింటాలు 60 ఎకరాకు 10 చూపిస్తుంది. వీటికి వచ్చిన రైతుల ఇబ్బంది చూస్తే మేము ఆ రెండు యాప్లు డౌన్లోడ్ చేసుకున్నాము. రెండు యాప్లు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత కూడా ఎకరాకు 10 అంటారు. ఇక్కడ మిల్లకు జిన్నకు తీసుకుని వచ్చిన తర్వాత కమిటీ చైర్మన్ తరపున ఈడ చేస్తున్న వర్కర్కి ఎకరాకు 6 క్వింటాలు అంటారు. మేము రైతులు చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇక్కడ ఎకరాకు 6 అంటారు, అక్కడ ఎకరాకు 10 అంటారు. మేము ఇక్కడ వచ్చి తికమక అవుతున్నాము. మాకు అంత గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు ప్రస్తుతానికి. వీళ్ళు చూస్తే ఇప్పుడు నేను బండి వేసుకొచ్చిన, నా చూస్తే స్లాట్ బుక్ అయింది, అంత బుక్ అయింది. ఇప్పుడు ఎకరాకు 6 అంటే నేను బండి సైడ్ వేసి నిలబెట్టినారు. ఇప్పుడు ప్రజెంట్ నా రైతులు ఇట్లా నా లాంటి ఇప్పుడు ధైర్యంగా వచ్చి చెప్పుకునేకి ఎవరు ముందు పడడం లేదు. వీళ్ళు చూస్తే కొంచెమే చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి రైతుల తరపున అందరూ సహకరించాలని, పైన అధికారులు మా సమస్య గురించి పరిష్కరించాలని కోరుతున్నాను మీ ద్వారా.
ఏం పేరు?
నా పేరు కుర్వ ఈరన్న, ఉప్రాల్ విలేజ్, కౌతాళ మండలం సార్.
మండలము కురుకుంద గ్రామము. మేము రైతు సంఘము. రైతు వచ్చి నిన్న మధ్యాహ్నం నుంచి పత్తి తీసుకొచ్చినాము. వాళ్ళే తీసుకురమ్మన్నారు. ఆడ బుకింగ్ అయింది. ఇక్కడికి ఆన్లైన్ చూపించడం లేదని పత్తి అన్లోడ్ చేయడం లేదు. అది రావాలంటే నిన్నటి నుంచి నిలబెట్టినారు బండ్లు. మాది శుక్రవారమే బుకింగ్ అయిపోయింది. ఈరోజు ఈడ యాప్లో చూపించడం లేదా అని చెప్తున్నారు. ఆడ ఏవో సారు తీసుకోమన్నారు. వీటికి వచ్చి అడిగిపోయిన వ్యక్తి కూడా తీసుకురండి అన్నారు. ఈరోజు చూపించడం లేదంటారు. బండ్లన్నీ లోడింగ్ ఉండవి. వర్షం వస్తే మా పరిస్థితి ఏమి రైతులది? సుమారు 11 బండ్లు 12 బండ్ల వరకు ఇట్లా ఆగిచ్చినారు. దాన్ని పరిష్కారం చేసి ఇమీడియట్గా మా అన్లోడ్ చేయించాలని కోరుతున్నాం.
మీ పేరు?
వెంకటేశ్వర రెడ్డి, కురుకుంద గ్రామం.
ఎంతమంది రైతులు వస్తున్నారు?
అంతా 11 మంది ఉన్నాం.